జీవన్ రెడ్డి, ఎంపీ అరవింద్ ఇద్దరు కలిసి హిందువులను, ముస్లింలను, క్రిస్టియన్లను మోసం చేస్తున్నారని నిజామాబాద్ బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ అన్నారు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గోవర్ధన్ మాట్లాడుతూ, మేము నిజమైన సెక్యులర్ వ్యక్తులమని, ఎమ్మెల్యే ఎలక్షన్లో కాంగ్రెస్ బీజేపీకి సపోర్ట్ చేయడం, ఎంపీ ఎలక్షన్లో బీజేపీకి కాంగ్రెస్ సపోర్ట్ చేయడం పరిపాటిగా మారిందని అన్నారు. రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ఆగస్టు 15 అని ప్రమాణాలు చేస్తున్నారని, అది ఏ సంవత్సరమో చెప్పాలని అన్నారు. హామీలు అమలు చేయని రేవంత్ రెడ్డిని గట్టిగా నిలదీయాలని, పచ్చి మోసగాళ్లకు ప్రజలు బుద్ధి చెప్పాలన్నారు. కాంగ్రెస్ హయాంలో చక్కెర కర్మాగారం కోసం కమిటీలు వేసి కాలయాపన చేశారని ఆరోపించారు. పార్లమెంట్ ఎన్నికల కోసమే వారు చక్కెర ఫ్యాక్టరీ చుట్టూ తిరిగి వచ్చారని ఎద్దేవా చేశారు. జీవన్ రెడ్డి అబద్ధాల కోరు, అరవింద్ డబుల్ అబద్ధాల కోరని అన్నారు.
జీవన్ రెడ్డి గారు అబద్ధాలు కోరైతే అంతకంటే డబుల్ అబద్ధాలు కోరు బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి. గత 5 ఏళ్ల క్రితం పసుపు తెస్తా, షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తా, నా సొంత డబ్బులతో ఓపెన్ చేస్తా, 5 రోజుల్లో పసుపు తెస్తానని నమ్మబలికి ప్రజల్ని నట్టేట ముంచినటువంటి వ్యక్తి ధర్మపురి అరవింద్. 5 ఏళ్ళు గడుస్తున్నా పసుపు లేదు, పాడలేదు. ఈ ఇద్దరు కూడా జనాన్ని మోసం చేసుకుంటూ రాజకీయాలు నడుపుతారు తప్ప చిత్తశుద్ధి లేనటువంటి ఇద్దరు వ్యక్తులు. నేను ఒకటే క్వశ్చన్ చేస్తున్నాను, మీరిద్దరు కూడా మరి మీరు చేసే కార్యక్రమం ఏంటంటే ప్రజలకు తెలియదు అనుకుంటున్నారు, మీరు ప్రజలకు కళ్ళు మూసుకున్నారు అనుకుంటున్నారు. మీరు మీ ఇద్దరు కూడా పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఓట్లు బీజేపీకి, అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వేయిస్తూ ఒకరికొకరు అల్లగిన చేసుకుంటున్నారు, అనుకుంటున్నారు, అలైబలై చేసుకుంటున్నారు. ఇవందరికీ తెలుసు. ఒకరేమో మతతత్వవాది, ఇంకోటేమో సెక్యులర్ వాది అని చెప్పుకుంటున్నారు. ఇద్దరు కూడా నకిలీ వాదులు. ప్రజలకు తెలియజేస్తున్నాను అందరికీ, జగిత్యాల మరియు కోరుట్ల జిల్లా ఉన్నటువంటి రైతాంగానికి కానీ ప్రజలకు కానీ నేను మనవి చేస్తున్నా. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నేను మీ ముందుకు వచ్చినాను. బీఆర్ఎస్ పార్టీ గత 10 సంవత్సరాలు కేసీఆర్ గారి నాయకత్వంలో సక్సెస్ఫుల్గా ప్రభుత్వం నడిపించిన వారు. మరి ఏది చెప్పినా పని చేసిన ఆయన, ప్రజలకు ఏది ఇస్తానో అవన్నీ ఇచ్చిన ఆయన. ఇవాళ అలవిగానటువంటి వాగ్దానాలు చేసి రేవంత్ రెడ్డి అనే ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ఉన్నవారు అడ్డగోలు వాగ్దానాలు చేసి అన్ని కేసీఆర్ కంటే డబుల్ రెండంతలు నేను ఇస్తానని ప్రజలు నమ్మబలికి మోసం చేసి ఇవాళ అధికారంలో కూర్చున్నారు. వాళ్ళు అధికారంలో కూర్చున్న వ్యక్తి 5 నెలలు గడుస్తున్న రుణమాఫీ కానీ, పెన్షన్ కానీ, రైతు బంధు కానీ, చివరకు సాగునీరు ఇచ్చే పరిస్థితి లేదు, కరెంట్ కట్ అవుతూ ఉంది. ఇవన్నీ జరుగుతూ ఉంటే జనానికి మళ్ళీ ఏదో తప్పుడు వాగ్దానాలు చేసి తప్పుదారి పట్టించి ప్రకటనలు చేస్తూ ముందుకు సాగుతున్న ఇద్దరు వ్యక్తుల్ని తప్పకుండా శిక్షించాలని చెప్పి నేను ప్రజలు కోరుతున్నాను. ఇవాళ ఒక ప్రకటన చూసా, దాని ప్రకటన వారు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, ఈ ప్రాంతం నుంచి, మన తెలంగాణ ప్రాంతం నుంచి వేలాది మంది, లక్షలాది మంది యువకులు ఉద్యోగార్థుల భాగంగా గల్ఫ్ బాటలు పట్టింది. కొన్ని వేల మంది నకిలీ ఏజెంట్ల బారిన పడి చాలామంది మరి విజిట్ వీసాలు వెళ్ళి ఎంప్లాయ్మెంట్ లేక, ఆరోగ్యం పాడైపోయి హాస్పిటల్లో ఉంటే కూడా ఖర్చులు లేక చాలామంది చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. చాలామందిని ఆదుకున్నటువంటి వ్యక్తి మా జాగృతి అధ్యక్షురాలు, మాజీ ఎంపీ, ప్రస్తుత ఎమ్మెల్సీ మా కల్వకుంట్ల కవితమ్మ గారు. ఈ బీజేపీ గవర్నమెంట్ సెంటర్లో ఉన్న ఒక్క పని చేయలేదు, ఏ ఒక్కరిని ఆదుకోలేదు. అరవింద్ ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, గల్ఫ్ పాలసీ తీసుకొస్తా నేను, ఈ సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ఇష్యూ గల్ఫ్ పాలసీ తీసుకొస్తా, నా ఇంట్లో కాల్ సెంటర్ పెడతా నేను, ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా మా కాల్ సెంటర్కి ఫోన్ చేయండి, నేను తీరుస్తాను చెప్పిండు. కాల్ సెంటర్ లేదు, పాడలేదు.